న్యూ టెస్ట్మెంట్లో ఒక కపుల్ ఉన్నారు పిల్లలు. వాళ్ళు ఎవరంటే అకుల మరియు ప్రిసిల్లా. వీళ్ళిద్దరూ భార్యాభర్తలుగా ఎక్కడుంటున్నారంటే రోమ్లో ఉంటున్నారు. మరి ఇటలీ దగ్గర ఉన్న రోమ్లో ఉంటున్నారు పిల్లలు. వీళ్ళు ఉంటున్నప్పుడు ఎవరు పరిపాలిస్తున్నారంటే ఆ ప్లేస్ని క్లాడియస్. పిల్లలు, క్లాడియస్కి ఏసై గురించి ప్రకటించేవారన్నా ఏసై గురించి మాట్లాడేవారన్నా అస్సలు ఇష్టం ఉండేది కాదు. సో ఈ అకుల ప్రిసిల్లా ఏం చేశారంటే వారు అక్కడి నుంచి బయలుదేరి కొరింథుకు వచ్చారనమాట. కొరింథుకు వచ్చి సెటిల్ అయ్యారు. కొరింథులో ఎవరిని మీట్ అయ్యారంటే అపోస్తుల్ పాల్ని మీట్ అయ్యారు పిల్లలు. ఈ అకుల ప్రిసిల్లా ఆక్యుపేషన్ ఏంటంటే టెంట్ మేకింగ్. అపోస్తుల్ పాల్ యొక్క ఆక్యుపేషన్ కూడా టెంట్ మేకింగే. పిల్లలు, మన మన లైఫ్స్లో కూడా మనకి డిఫరెంట్ ఆక్యుపేషన్స్ ప్రతి ఒక్కరికి ఉంటాయి కదా. డాక్టర్స్, ఇంజనీర్స్, ఎలక్ట్రీషియన్, ప్లంబర్స్, ఇలా చాలా ఆక్యుపేషన్స్ ఉంటాయి. వీళ్ళు మరి ఈ డేరాలు కుడుతూ, టెంట్స్ని కుడుతూ వాళ్ళ వాళ్ళ జీవనాన్ని కొనసాగించేవారనమాట. మరి పాల్, అకుల, ప్రిసిల్లా ముగ్గురు కలిసి పని చేసుకుంటూ ఉండేవారంట పిల్లలు. అపోస్తులైన పాల్ అప్పటికే మరి దేవుని సేవ చేస్తూ, సువార్తను ప్రకటిస్తూ, ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్కి వెళ్తూ ఎర్లీ చర్చెస్ని మరి సంఘాలను స్థాపిస్తూ దేవుని గురించి సువార్త ప్రకటిస్తూ బలపరుస్తూ ఉన్నారు. మరి పాల్ బోధిస్తున్నప్పుడు ఈ అకుల ప్రిసిల్లా శ్రద్ధగా వినేవారు పిల్లలు. వారికి తెలియని విషయాలు నేర్చుకునేవారు అనమాట. వారిలో సువార్త ప్రకటించాలని, ఏసై గురించి చెప్పాలన్న ఆసక్తి వారిలో చాలా ఉండేది పిల్లలు. అపోస్తుల్ పాల్ ఎక్కడికి వెళ్ళినా వీరిద్దరూ కూడా పాల్తో ప్రయాణించేవారంట. చాలా ప్లేసెస్కి వెళ్ళేవారంట. ముగ్గురు కలిసి ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటూ మరి డేరాలను కుడుతూ మరి టెంట్ మేకింగ్ చేస్తూ సువార్తను ప్రకటిస్తూ ఉన్నారంట పిల్లలు. ఒక ఒక రోజు వీరు ముగ్గురు కలిసి ఎక్కడికి వెళ్ళారంటే ఎఫెసు అనే ప్రాంతానికి వెళ్ళారనమాట. అక్కడ సువార్త సేవ చేశారు. సువార్త సేవ చేసిన తర్వాత పాల్ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. కానీ అకుల ప్రిసిల్లా మాత్రం అక్కడే ఉండిపోయారు పిల్లలు. అక్కడ ఉండి మరి డేరాలను కుడుతూ సువార్తను, గాస్పల్ని షేర్ చేస్తూ ఉన్నారు. అక్కడ ఒక బైబిల్ టీచర్ ఉన్నారు పిల్లలు. ఆయన పేరేంటంటే అపోలో. ఈ అపోలో ఏంటంటే హీజ్ అ బైబిల్ టీచర్. తనకి ఓల్డ్ టెస్టిమెంట్ మీద ఎక్కువ నాలెడ్జ్ ఉంది మరియు జాన్స్ బ్యాప్టిజం మీద పిల్లలు. ఎక్కువగా జాన్స్ బ్యాప్టిజం గురించి చెప్తున్నప్పుడు వీళ్ళ మైండ్లో ఒక ఆలోచన వచ్చింది, ఏసై గురించి, ఏసై యొక్క రిసరక్షన్ గురించి కూడా ఈయనకి మనము వివరించాలని చెప్పి ఒకరోజు ఈ అకుల ప్రిసిల్లా ఆ బైబిల్ టీచర్ అయిన అపోలోని వీరింటికి పిలిచి మొత్తం ఏసై గురించి వీరికి తెలిసినవన్నీ చెప్పారంట.
జాన్స్ బ్యాప్టిజమే కాదు, మీరు ఇంకా యేసయ్య యొక్క పునరుద్ధానము, ఆయన మరణాన్ని ఎలాగా జయించారు, ఆయన సిలువలో ఆ పె ఆయన చేసిన సాక్రిఫైస్, ఆయన చేసిన అద్భుతాలు, మిరకల్స్ అన్నిటి గురించి చెప్పారంట పిల్లలు. మరి అపోలో కూడా చాలా సంతోషించారంట. నాకు తెలియనివి నాకు చక్కగా మీరు టీచ్ చేశారని హ్యాపీగా విని వెళ్ళారంట పిల్లలు. అకుల ప్రిసిల్లా మరి వారింట్లో ప్రేయర్ మీటింగ్స్ కండక్ట్ చేస్తూ, మరి ఇతరులకి ఆతిథ్యం ఇస్తూ వారి వారు సువార్తలో ఎక్కువగా బలపడుతున్నారు పిల్లలు, బలపరుస్తున్నారు కూడా. సువార్త తెలియని వారికి, జీసస్ తెలియని వారికి వారి దగ్గరికి వెళ్ళి సువార్త ప్రకటించడం, మిషనరీ సేవ వారు ఎంతో చేశారు పిల్లలు. వారి ప్రాణాలను కూడా చాలా రిస్క్లో పెట్టారు. క్లాడియస్ ఉన్నప్పుడు, పరిపాలించినప్పుడు వీళ్ళు రోమ్ నుంచి తిరిగి వచ్చేసారు కదా. క్లాడియస్ చనిపోయిన తర్వాత మళ్ళీ తిరిగి రోమ్కి వీరిద్దరూ వెళ్ళటం జరిగింది. చాలా సువార్త సేవ వీరిద్దరూ భార్యాభర్తలు అపోలో ప్రిసిల్లా చక్కగా చేశారు పిల్లలు. దేవుని కొరకు షైన్ అవుతూ వచ్చారు. వీరి లైఫ్ ద్వారా మనం చాలా నేర్చుకోవచ్చు పిల్లలు. పిల్లలు వీ వీళ్ళకి ఒక ఆక్యుపేషన్ ఉంది, ఒక పని ఉంది. వారు ఖాళీగా ఉండేవారు కాదు, వాళ్ళకి ఒక వర్క్ ఉంది. అయినప్పటికీ వారు దొరికిన సమయాన్ని వృధా పరచుకోకుండా వారు దేని కొరకు ఉపయోగించారు ఆ సమయాన్ని? సువార్త సేవ చేయటంలో, జీసస్ యొక్క గాస్పుల్ని చెప్పటంలో వారు సమయాన్ని కేటాయించారు. సమయాన్ని వేస్ట్ చేసుకోలేదు. వాళ్ళు డేరాలను కుట్టేవారు, సువార్త సేవ చేసేవారు. పిల్లలు, మనకి చాలా ఖాళీ సమయం దొరుకుతూ ఉంటుంది కదా. మనకి హాలిడే వచ్చినప్పుడు మనకి ఈవినింగ్ టైమ్స్లో ఖాళీ సమయం దొరుకుతుంది. మరి మనము కూడా మన మా జీసస్ తెలియని వారికి మనము సువార్త ప్రకటించాలి పిల్లలు. పాటల ద్వారా కానీ, సండే స్కూల్ స్టోరీస్ ద్వారా కానీ మనము తెలియని వారికి మనము సువార్త చెప్పి వారిని బలపరచాలి. మరి దేవుని యొక్క వాక్యంలో క్లియర్గా ఉంది, మీరు సర్వసృష్టికి వెళ్ళి సర్వలోకానికి మరి సువార్తను ప్రకటించండి అని చెప్పారు. మనం అందరం ఆయన డిసైపుల్స్, మనం ఆయన ఫాలోవర్స్. మనకు కూడా ఆ రెస్పాన్సిబిలిటీని యేసయ్య ఇచ్చారు సువార్త ప్రకటించట్లో పిల్లలు. మరి ఈ అపోలో ప్రిసిల్లా వాళ్ళ లైఫ్లో జీసస్ కొరకు షైన్ అయ్యారు పిల్లలు. మనం కూడా మనకిచ్చిన తలాంతుల్ని దేవుని దేవుని కొరకు ఉపయోగిస్తూ సువార్తను ప్రకటిస్తూ మనం కూడా షైన్ అవ్వాలి పిల్లలు. వీళ్ళ స్టోరీ ఎంత ఇన్స్పైరింగ్గా ఉందో కదా సువార్త ప్రకటించడంలో. టైం వేస్ట్ చేయకుండా మనం ఏం చేయాలి? మనం దొరికిన సమయానికి సమయాన్ని దేవుని కొరకు మనము ఉపయోగించాలి పిల్లలు. ఓకేనా పిల్లలు? Praise the Lord.